మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
సంక్రాంతి రోజున ఆడపిల్లలు ముగ్గుల మధ్య అందంగా గొబ్బిమ్మలను తీర్చిదిద్ది గొబ్బి పాటలు పాడుతూ కేరింతలు కొడుతూ ఉంటారు. అరిసెలు, బూరెలు వంటి పిండి వంటలు నోరూరిస్తూ ఉంటాయి. ధనుర్మాసం నెల పట్టింది మొదలు సంక్రాంతి పండుగ దాకా ప్రతి ఇంటి లోగిలి రంగురంగుల ముగ్గులతో కలకలలాడుతూ ఉంటుంది. సంక్రాంతి పండుగ అందరిలో ఉత్సాహాన్ని నింపుతుంది. మకర సంక్రాంతి నాటికి వంటగదికి చేరడం ద్వారా సర్వత్రా ఆహ్లాదకర వాతావరణం నెలకొంటుంది. ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగించే సంక్రాంతి రోజున ఆవు నెయ్యితో శివుడికి అభిషేకం చేయిస్తే సకల సంపదలు చేకూరతాయని విశ్వాసం. ఇలా చేస్తే అన్ని భోగాలు ప్రాప్తించి చివరికి మోక్షం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఇక మకర సంక్రాంతి మరుసటి రోజును కనుమ అంటారు. ఈ రోజున రైతుకు వ్యవసాయంలో సహకరించే పశువులను పూజించటం ఆచారం. ఆ రోజున పశువుల కొట్టాలను చక్కగా అలంకరించి అక్కడ పొంగలి వండుతారు. ఆ పొంగలిని దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత పొలానికి తీసుకువెళ్ళి చల్లుతారు. దీన్నే పోలి చల్లటం అని అంటారు. ఇలా చేస్తే పంటలు బాగా పండుతాయని విశ్వాసం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.